హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దామండి.
గాజు.
గాజులు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి. అందులోని బంగారు బంగారపు గాజులు అంటే ఇంకా ఇష్టం ఉంటుంది. కానీ చేపించుకోవాలంటే కనుక మనకి ఒక మూడు కాసులు అవుతుంది, నాలుగు కాసులు అవుతుంది, లేదంటే నాలుగు గాజులు చేపించుకోవాలంటే కనుక ఒక ఐదు కాసులు అవుతుంది, లేకపోతే ఏడు కాసులు అవుతుంది. అలా అని చెప్పి మనం వాటి జోలికే వెళ్ళము. అలా కాకుండా మనం వాటిని చేపించుకోవాలి అని చెప్పి గట్టిగా నిర్ణయించుకొని దాన్ని ఎలా చే ప్లాన్ చేసుకుంటే కనుక కొంచెం కొంచెంగా మనం ప్రతి నెల పొదుపు చేసుకొని ప్లాన్ చేసుకుంటే కనుక మనం బంగారు గాజులే కాదు ఇంకా ఇంకా అంతకన్నా పెద్ద వస్తువులు ఏవి కొనుక్కోవాలన్నా సరే తేలిగ్గా కొనుక్కోవచ్చని నా ఉద్దేశం అండి. మనం రెండు గాజులు కనుక చేపించుకోవాలి అనుకుంటే కనుక ఆ రెండు గాజులు మనకి పదహారు గ్రాముల్లోని వస్తాయి, ఇరవై ఎనిమిది గ్రాముల్లోని వస్తాయి. ఆ అంటే పదహారు గ్రాముల్లో రెండు గాజులు ఎలా ఉంటాయంటే కొంచెం గుల్ల చేతలో వస్తాయి కాబట్టి పదహారు గ్రాముల్లో కూడా ఈ గాజులు అన్నవి వస్తాయి. అట్లాగే మనకి ఇరవై ఎనిమిది గ్రాములు అంటే రెండు గాజులు ఇరవై ఎనిమిది గ్రాములు అంటే మూడున్నర కాసులు అయితే పడిద్ది కదండి. అంటే ఆ మూడున్నర కాసుల్లో వచ్చేవి గాజులు కొంచెం గట్టి చేతగా వస్తాయి, అందుకనే మనకి అక్కడ ఎక్కువ అవుతుంది రెండు గాజులకి. అదే ప మనం పదహారు గ్రాముల్లో కనుక రెండు గాజులు కనుక చేయించుకోవాలి అంటే మనం పదహారు గ్రాములు అంటే కాసులు లెక్క చూసుకుంటే రెండు కాసులు కదండి. వాటిని మనం చేయించుకోవాలి అనుకుంటే ఒక రెండు సంవత్సరాలు మనం టైం అనక టైం కనుక తీసుకుంటే గ్రామ్ అయితే ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది కదండి. ఆ గా గ్రాము ఆరు వేల ఐదు వందలు కాబట్టి మనకి ఈ రెండు గాజులు పదహారు గ్రాముల్లో కనుక మనకి కావాలి అనుకుంటే కనుక మొత్తం మనం ఒక లక్ష నాలుగు వేల రూపాయలు, అది కూడా రెండు సంవత్సరాల్లో కనుక మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక నాలుగు లక్ష నాలుగు వేల రూపాయలు అయితే మనకి బంగారం ఉత్తి బంగారానికి పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అట్లా కాకుండా మనం ఇరవై ఎనిమిది గ్రాముల్లో కనుక మూడున్నర కాసుల్లోని రెండు గాజులు కొనుక్కోవాలంటే ముప్పై నెలల టైంలో కొనుక్కోవాలి అనుకుంటే కనుక అంటే రెండున్నర సంవత్సరాలు కదండి, ముప్పై నెలలు అంటే రెండున్నర సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక మొత్తం మనం లక్ష యాభై ఆరు వేల రూపాయలు అయితే మనం పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ లక్ష యాభై ఆరు వేల రూపాయలు కూడా ఉత్తి బంగారానికి మాత్రమే అండి నేను చెప్తున్నాను. ఇంకా వేస్టేజ్ తర్వాత జిఎస్టీలు అవన్నీ కలిపితే మనకి ఇంకా ఎక్కువే అవుతుంది. ఇక్కడ మనం మా మనం పదహారు గ్రాములు మనం రెండు సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనకి మొత్తం కలిపి లక్ష యాభై వేల రూపాయలు అయితే కావాలండి. అదే కనుక మనం ఇరవై ఎనిమిది గ్రాములు మనం రెండు సంవత్సరాల్లో కొనుక్కోవాలనుకుంటే మొత్తం తరుగు మజూరి అవన్నీ కలిపి ఒక రెండు లక్షల రూపాయలు అయితే మనం పట్టుకోవాల్సి అయితే ఉంటుంది.
అదే పదహారు గ్రాములకైతే కనుక మనం నెలకి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే మనం అయితే పొదుపు చేసుకోవాలండి. అది రెండు సంవత్సరాల్లో కనుక మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు నెలకి ఇలా రెండు సంవత్సరాలు కూడా పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు మనకి లక్ష యాభై వేల రూపాయలు అయితే అవుతాయి. మనకి పదహారు గ్రాముల్లో గోల్డ్ కొనుక్కోవాలి, గోల్డ్ బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటే. అదేవిధంగా మనం ఇరవై ఎనిమిది గ్రాముల్లో కనుక మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక రెండు మనం రెండున్నర సంవత్సరాలు మనం పొదుపు చేసుకోవాలి. నెల నెల ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మనం అలా కాకుండా ఏ మనం ఇరవై ఎనిమిది గ్రాముల్లోని అంటే మూడున్నర కాసుల్లో గాజులు మనం ముప్పై నెలల్లో కాకుండా రెండు సంవత్సరాల్లోనే మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనం నెలకి ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అలా కాదు నేను కొనుక్కోగలను సంవత్సరంలో అనుకుంటే కనుక మనం నెలకి పదహారు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలండి. అది రెండు గాజులు, అది కూడా ఇరవై ఎనిమిది గ్రాముల్లో అంటే మూడున్నర కాసుల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక. రెండు గాజులు ముందు రెండు గాజుల గురించి చూసాం కదండి. అలా కాకుండా మనం నాలుగు గాజులు ఒకేసారి చేపించుకోవాలి, మళ్ళీ రెండు గాజులు ఒకసారి చేపించుకొని రెండు గాజులు ఒకసారి అంటే కుదరదు అనుకుంటే కనుక నాలుగు గాజులు మనం ముప్పై రెండు గ్రాముల్లోనే కొనుక్కోవచ్చు. ఆ ముప్పై రెండు గ్రాముల్లో నాలుగు గాజులు కనుక మనం కొనుక్కున్నామంటే నాలుగు కాసుల్లో అయితే వస్తుంది. నాలుగు కాసులు అంటే ఈ రెండు రెండు సంవత్సరాల్లో నాలుగు కాసులు కొనుక్కోవాలి అంటే కనుక ఇరవై నాలుగు నెలలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. ఇరవై నాలుగు నెలలు కూడా మనం ఎంత పొదుపు చేసుకోవాలంటే మొత్తం ఆ గ్రాము ఆరు వేల ఐదు వందలు చొప్పున మనం చూసుకుంటే కనుక మొత్తం రెండు లక్షల ఎనిమిది వేల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. అలాగే మనకి ఉత్తి ఈ బంగారానికి మాత్రమే రెండు లక్షల ఎనిమిది వేలు పొదుపు చేసుకోవాలి. అది వేస్టేజ్ అవన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రెండు లక్షల యాభై వేలు కూడా మనం రెండు సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనం ప్రతి నెల పదివేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలండి. అదే కనుక మనం అలాగా రెండు సంవత్సరాల్లో కాకుండా ఒకే సంవత్సరంలో కొనుక్కోవాలి, ఒక సంవత్సరంలో కనుక కొనుక్కోవాలి అనుకుంటే కనుక ప్రతి నెల మనం ఇరవై వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అట్లా కాదు మనం అం మనము అంతంత ప్రతి నెల దాయలేము అనుకుంటే కనుక మనము ఈ టైంని ఐదు సంవత్సరాలకి పెంచుకొని ప్రతి నెల నాలుగు వేల నూట డెబ్బై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకున్నట్లయితే కనుక మొత్తం నాలుగు కాసుల్లో గాజులు, నాలుగు గాజులు అన్నది మనం కొనుక్కోవచ్చండి ఐదు సంవత్సరాల్లో. అలా కాకుండా మనం మూడు సంవత్సరాల్లో కనుక మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే మనం ప్రతి నెల ఈ మూడు సంవత్సరాలు కూడా పొదుపు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి.
మనం నాలుగు గాజులు యాభై ఆరు గ్రాముల్లో అంటే ఏడు కాసుల్లో కనుక మనం చేయించుకోవాలి అనుకుంటే కనుక అది కూడా ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాల్లో మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక మొత్తం మనం గ్రాము ఆరు వేల ఐదు వందల రూపాయలు చొప్పున వేసుకుంటే మొత్తం మూడు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే ఉత్తి బంగారం మాత్రమే అది, అది వేస్టేజ్ అవన్నీ కలుపుకుంటే మనం నాలుగు లక్షల రూపాయల వరకు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. మనం రెండు సంవత్సరాల్లో కనుక మనం కొనుక్కోవాలి అనుకుంటే కనుక ప్రతి నెల పదహారు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలండి. అదే కనుక రెండు సంవత్సరాలు కాదు, మనం కొంచెం టైం పెంచుకొనైనా నెమ్మదిగా కొనుక్కుందాం అనుకుంటే కనుక మూడు సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే పదకొండు వేల నూట ఇరవై రూపాయలు అయితే మనం ప్రతి నెల ఈ మూడు సంవత్సరాలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అలా కాకుండా నాలుగు సంవత్సరాల్లో మనం కొనుక్కోవాలి అనుకుంటే ప్రతి నెల మనం ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు మనం పొదుపు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా కాకుండా మనం ఇంకా కొంచెం టైం తీసుకోవాలి, ప్రతి నెల ఇంత దాయలేము అనుకుంటే కనుక ఈ ఐదు సంవత్సరాలు అన్నది మనం టైంగా పెట్టుకొని, అంటే ఏడు కాసులు గాజులు ఐదు సంవత్సరాలు టైంగా పెట్టుకుంటే మనం ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు మనం ప్రతి నెల పొదుపు చేయాల్సి ఉంటుందండి. ఇలా ప్రతి నెల కూడా ఐదు సంవత్సరాలు కూడా ప్రతి నెల ఈ విధంగానే పొదుపు చేసుకోవాలి. మనము రోజువారీ వేసుకోవడానికి గాజులు అనేవి ఎలాంటివి చేయించుకుంటే బాగుంటుందంటే గట్టి చేతవి చేయించుకుంటే కనుక మనం రోజువారీ చేతికి ఉంచుకుంటాం కాబట్టి అది నొక్కుకోవడం కానీ ఏమీ అవ్వదండి. అందుకని రోజువారీ అయితే గట్టి చేతే చేయించుకోవాలని నా ఉద్దేశం. అలా కాకుండా మనం అప్పుడప్పుడు వేసుకోవాలి అనుకుంటే కనుక ఎనామిల్ గాజులు కానీ దాని మీద అక్కడక్కడ రాళ్ళు ఉన్న గాజులు కానీ తీసుకుంటే బాగుంటుంది. అప్పుడప్పుడు వేసుకోవడానికి మనం ఫంక్షన్లకి వాటికి పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. కానీ మనలో మనం చాలామంది ఏం చేస్తామంటే గాజుల మీద కానీ ఏ వస్తువుల మీద కానీ రాళ్ళు ఉంటే కనుక బంగారం అంతా రాళ్ళకే పోతుంది అని చెప్పి రాళ్ళ వస్తువులే తీసుకోవడానికి ఇష్టపడము. కానీ మన మనం తీసుకునే బ్యాంగిల్స్ మీద స్టోన్స్ ఉంటే కనుక వాళ్ళు స్టోన్ వెయిట్ లెస్ చేసి తర్వాత మనకి ఎంతైతే బంగారం ఉందో దానికి మాత్రమే వాళ్ళు రేట్ వేస్తారండి. ఇది గమనిస్తే కనుక మనం ఎలాంటి ఎలాంటి రాళ్ళ వస్తువులైనా లేకపోతే ఎనామిల్ ఉన్నాయైనా ఏవైనా తీసుకోవడానికి ఇష్టపడతాము.
రెండు కాసుల.
నుంచి ఏడు కాసుల వరకు బంగారు గాజులు కొనుక్కోవాలంటే ఇదండి నా సేవింగ్స్ ఐడియా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.